సంక్షేమ పథకాలే మహిళలకు శ్రీరామరక్ష, ఆర్థిక భరోసా అని 45వ డివిజన్ శ్రీనగర్ కాలనీలో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీకావ్య స్థానిక ప్రజలకు తెలిపారు. మహిళలతో మమేకం, స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమం ద్వారా 45వ డివిజన్ ఇంటింటికి ప్రచారాన్ని నిర్వహించారు. వైసీపీ ప్రభుత్వం అందించినన్ని సంక్షేమ పథకాలు గతంలో ఏ ప్రభుత్వం అందచేయలేదన్నారు. ప్రతి పథకం కూడా మహిళలకి ప్రాధాన్యత ఇవ్వటంలో మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారన్నారు. సంక్షేమ పథకాలు కొనసాగించాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. ఒంగోలులో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి ఒకసారి చూడాలని, ఈ అభివృద్ధి కొనసాగించాలంటే బాలినేని శ్రీనివాసరెడ్డిని మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని శ్రీకావ్య ప్రజలకు తెలిపారు. కార్యక్రమంలో 45వ డివిజన్లో కార్పొరేటర్ వెన్నపూస కుమారి వెంకటేశ్వరరెడ్డి, డివిజన్ అధ్యక్షుడు పల్నాటి రవీంద్రారెడ్డి, పల్నాటి వెంకటేశ్వరరెడ్డి, నితిన్ రెడ్డి, చిలకల శ్రీనివాసరెడ్డి, పిల్లి శ్రీనివాసరెడ్డి, తిరుపతి రెడ్డి, రంగిరెడ్డి, రామిరెడ్డి, ఉండేల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కదా, అలాగే అందరికీ ఇచ్చి మా మామయ్య మంచి మెజారిటీతో కొట్టేసి వాసు గారిని గెలిపియండి.
వాసన్న నాయకత్వం.
3,50,000 బిల్లు పెట్టించా. వస్తే నాలుగు పాళ్ళు ప్రణీత్ బాబుల్లో మన గుడికి వస్తున్నా, మన గుడిలో పంతులు గారు.
వాసు గారి కోడల్ని మీరందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తు ఓటేసి వాసు గారిని గెలిపి, ఫ్యాన్ గుర్తు ఓటేసి వాసు గారిని గెలిపియండి. అందరూ వేయండి ఫ్యాన్ గుర్తు దాన్ని.
ఏం మాట్లాడా చెవురా.
ఓకేనా? వేసి వాసు గారిని గెలిపియండి.
అది.